పక్షం యో రామహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతి దేవి స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్య ఊర్జం జిగాతుమే చెన్నో చతుష్పతి. ఓం శాంతి. ఓం సహనౌ గుణస్తు ఓం సహ వీర్యం కరవావహై తేజస్వతీతమస్తు మా విద్వషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజనం సమర్పయామి. ఓం అర్చిత ప్రాచిత ప్రియ మేధాసో అర్చ అర్చ. అమ్మ కూడా పెట్టండి, పెట్టినా అమ్మ? అమ్మ కూడా కూర్చుని కూడా అమ్మ కూడా పెట్టు. బొట్టు. పెట్టినా సంతోషం. అర్చిత ప్రాచిత ప్రియ మేధాసో సంతోషం.
ఆడబిడ్డ.
అర్చిత ప్రాచిత ప్రియ మేధాసో.
ఆడబిడ్డ, ఆమె బిడ్డ, ఆమె మనవరాలు.
చిన్న గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే నమః.
మీ ఇద్దరు మీ అమ్మ నాన్న నమస్కారం చేస్తుంది. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఒకసారి చూడాలి అమ్మ జర ముట్టికి రా. సరే. పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
గురువు గారికి నమస్కారం చేసుకోండి. అతి దేవో భవ.
అతిథి దేవో భవ.
వచ్చిన అతిథులకు నమస్కారం చేసుకోండి. అతిథి దేవో భవ. సర్వం శుభమస్తు అనుకుంటే గౌరమ్మ దగ్గర రెండు అక్షతలు వేయండి. సర్వం శుభమస్తు. చిన్న అక్షంతలు దగ్గర పెట్టుకొని చిన్న అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మనం పూజ ప్రారంభించాలి. సర్వం శుభమస్తు. చిన్న రెండు అక్షతలు గౌరమ్మ దగ్గర వేయాలి. సర్వం శుభమస్తు. హరి ఓం. ఈ చెమ్మలు ముట్టియలే అన్ని చూసుకోండి. నెయ్యి దీపము చెమ్మలు కంకణాలేమో ఆ కంకణాలు మండపం పెట్టాము కాసేపు.
మండపమా?
ఎందుకంటే మీరు కట్టుకున్న ఆ మండపం కాసేపు పెట్టి ధూపు స్టిక్లుగా వెలిగిద్దాం.
ఓకే.
దీపం జ్యోతిషం దీపం జనార్దనాయ నమోస్తుతే. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినినా యోజితం ప్రియం. అఖండ దీపం దగ్గర రెండు అక్షంతలు ముందు వేయండి. ముందేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి ఆ దీపదేవత మొదలు ఆవాహనం చేయాలి. మొదలు అఖండ దీపదేవతాభ్యాం నమః. ఇది ఆవాహయామి. దీపదేవతాభ్యాం నమః. ఆవాహయామి ఆవాహయామి. ఆసనం సమర్పయామి. నవరత్నకలశ సింహాసనం సమర్పయామి. హరి ఓం. దేవీం వాచమదనయంత దేవస్థ విశ్వరూపః పశవో వదంతి సానో మంద్రేశ ముద్రం దుహానా ధేనుర్భాగస్మాన్ పశుష్ట జయతు. అయం ముహూర్త ముహూర్తోస్తు. యశువ నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణతుం సం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శశిపురందరాభ్యాం నమః. ఓం ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్టాభ్యాం నమః. ఓం మాతా పితృభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. అగ్నే నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. తర్వాత కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. వినియోగ అనంతాసనాయ నమః.
నీళ్ళు.
ప్రాణాయామ వినియోగ అనంతాసనాయ నమః.
ఓం నమస్కారం చేసుకోండి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు నక్షత్రాలు అక్కడ గౌరమ్మ దగ్గర వేయండి. వేసి రెండు నక్షత్రాలు వాసన చూసి ఎడమ భుజం నుంచి వెనుకకి వేసుకోండి. ఓం ఉత్తిష్టంత భూత పిశాచ సర్వేతే భూమి బాలక ఏ దేశమ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వెనుకకేసుకో స్వామి. తాతగారు నాస్కం పెట్టుకోండి. మగవాళ్ళు నాస్కం ముక్కు పట్టుకోండి. మగవాళ్ళు, ఆడవాళ్ళు దండం పెట్టుకోండి. ఆడవాళ్ళు దండం పెట్టుకోండి. ఓం భూం ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓగం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువ స్వరపో. విడిచిపెట్టండి. నలుగురికి అక్షంతలు తీసుకోండి. నలుగురు చెప్పండి. మమ అనండి. మమ ఉపాత దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరహ కల్ప వైవస్వత మన్వంతరే కలియుగ ప్రథమ పాదే జంబూ దీప భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఉత్తర ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య దేశే జనగామ జిల్లా వీవర్స్ కాలనీ ప్రాంత శ్రీ కేదారి గౌరీశ్వర స్వామి దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువే కార్తీక మాసే శుక్లపక్షమ్యాం ద్వాదశి తిథమ్యాం వాసరవాసరస్తు భానువాసరే లేదా ఆదివారము శుభ నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణం విశిష్టాయ శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ధర్మపత్ని సమేతస్య గోత్రోద్భవి
అన్నపూర్ణ
గురపు అన్నపూర్ణనాం దేశ్య ప్రథమ కుమారస్య గురపు వెంకటరమణాం దేశ్య ధర్మపత్ని గురపు రమాదేవి నాం దేశ్య
వెంకటరమణ రమాదేవి వెంకట సాయి చంద్ర ప్రసాద్
గురపు వెంకట సాయి చంద్రప్రసాద్ దేశ్య
శ్రీను గురపు శ్రీనివాస్
ద్వితీయ కుమారస్య గురపు శ్రీనివాస్ నాం దేశ్య ధనపత్ని సరిత నక్షత్ర అండి అబ్బాయి కూడా.
సరిత
ఇగో శ్రీను.
గురపు శ్రీనివాస్ నాం కుమార్యః గురపు శ్రీవాణి నాం దేశ్య ప్రీత్యర్థం గ్రామదేవత ప్రీత్యర్థం కులదేవత ప్రీత్యర్థం ఇష్టదేవత ప్రీత్యర్థం మమ కేదారి గౌరీశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం మమ శ్రీ కేదారి గౌరీశ్వర స్వామి దేవత నోము వ్రతకథ పూజనాంచ కరిష్యే. శ్రీ మహాగణపతి దేవత పూజనాంచ కరిష్యే. మొదల గణపతి స్వామికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత కేదారి గౌరీశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఆ తల్లి రేణుకామాతకు నమస్కారం, ముగ్గురికి నమస్కారం చేసుకోండి. ఫలసిద్ధ్యర్థం నువ్వు కూడా స్వామి నమస్కారం చేసుకొని నువ్వు కూడా మీరు ఒకరికొకరు కంకణ దేవతోభ్యోం నమః రక్షా
ఎనిమిదేనా?
కుడి చెయ్యి.
అంతేనా?
ఇవాళ ఒక్కరోజు నోములు గట్ల.
అమ్మ అక్కడ.
అర్థం శ్రీ కలశ దేవత పూజనాంచ కరిష్యే. కలశ సముఖే విష్ణు కంఠే రుద్రే సమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మమాద్య మాతృగణా సాగర సర్వే సప్త దీపా వసుంధర వేద చేయబెట్టండి స్వామి మీరు అందాక అట్లా అందరు అమ్మ చేయబెట్టుకు స్వామి అందరు కలశం చెంబు మీద చేయబెట్టమ్మా. పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వు వేసుకున్నట్టు.
వేసిన వేసిన.
కలశ సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మమాద్య మాతృగణా స్మృతః కుక్షౌ సాగర సర్వే సప్త దీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వనాంగై చ సహిత సర్వే కలశాంబ సమాశ్రితః. ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషతే ఉగ్రగ్నేశ్వర ఆపో విగ్రం విశ్వభూతాన్యాపః ప్రణవ ఆపః పశువో ఆపః అన్నమాప. మీరు కట్టొచ్చు, మీరు కట్టొచ్చు. అన్నమాప సమ్రడాప మీకు కట్టే కాబట్టి మీరు కట్టొచ్చు అందరికి. అందరు కట్టొచ్చు, ఏం కాదు. అన్నమాప సమ్రడాప విరడాప చందుక్షాప జ్యోతిక్షాప సత్యమాప సర్వదేవత ఆపోహం భూర్భువస్వ తీయండి. భూర్భువస్వర ఓం తిప్పండి నీళ్ళను. హిమేమే గంగే చేవన కృష్ణ, నువ్వు చేపట్టుకు స్వామి, అమ్మ చేపట్టు. హిమేమే గంగే చేవన కృష్ణ గోదావరి నర్మదా సరస్వతి సింధు కావేరి జలస్మి సన్నిధిం కురు. మెల్లగా నూనె పట్టల మీద, గౌరమ్మ మీద, పూజా వస్తువుల మీద, ఆ బోనం పట్టల మీద మెల్లగా అంటే శుద్ధి చేయండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మా నాంచ సంప్రోక్ష. పూజా వస్తువులు దేవుని మీద చల్లిరు, మీ మీద చల్లుకోవాలి. ఆత్మా నాంచ సంప్రోక్ష, ఆత్మా నాంచ సంప్రోక్ష. గద్దెని ఇట్లా పట్టుకోవాలి, కూసబెట్టినట్టు మంత్రంతో కూసబెట్టాలి. అట్లా పట్టుకుని గద్దెని ఇట్లా చెయ్యి ఇట్లా అట్లా ఈ చెయ్యి మీరు ఇటు పట్టుకోండి, పట్టుకుని గద్దెని అట్లా ఆ గద్దెను అందరూ కూర్చుంటారు ఇక. ఓం అసలుతే నువ్వు పట్టుకోము అందరి కాడికి గద్దెను పట్టుకోము. ఓం అసృతే పునరస్మాస చక్షు పునః ప్రాణం హినో దేహి భోగం జోపశ్యేమ సూర్యముచ్చరత మన్వతే ముడియారసత్ అమృత వైప్రాణామృత పాప ప్రాణానేవ ఇతస్థానముపావర్తి అని. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. శ్రీ మహాగణపతి దేవత శ్రీ కేదారి గౌరీశ్వర స్వామి దేవత ఇది నవరత్న కచిత సింహాసనం సమర్పయామి. రెండు అక్షతలు వేసి కూర్చోబెట్టారు. మళ్ళీ మంత్రంతో కూర్చోబెట్టారు. మనం రెండు అక్షతలు వేసి ఒకసారి గణపతి దేవుని నమస్కారం చేసుకోండి మొదలు. ఆయన చేసిన తర్వాత ఓం గం గణపతి నమః అనుకో ఒకసారి అనుకొని ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమాప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యే సర్వదా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. ధ్యాయామి ధ్యాన నమస్కార ప్రార్థన సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః. అక్షంతలేదు కొంచెం అప్పుడు. ఓం గజకర్ణికాయ లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కంద పూర్వజాయ నమః, సర్వకర్మదాయక శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః నమస్కారం సమర్పయామి. తదనంతరం శ్రీ కేదార గౌరీశ్వర స్వామి దేవతాభ్యో నమః. కేదార గౌరీశ్వర స్వామి దేవత పూజనాంచ కరిష్యే. ఆ స్వామికి నమస్కారం చేసుకొని, ఆ కేదార గౌరీశ్వర స్వామి నమస్కారం చేసుకొని ఆ ఓం శ్రీ కేదార్ గౌరీశ్వర స్వామి దేవ ఓం శివాయ నమః అనుకుంటా ఆ స్వామికి అక్షంత వేసుకోండి. కుడి చేతులు తీసుకొని కుడి చేతులు వేసుకోండి. కుడి చేతులు మహా ఊరుం పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి. ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి. ఓం శివాయ నమః హృదయం పూజయామి. ఓం శ్రీకంఠాయ నమః హస్తాం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః కంఠం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః ముఖం పూజయామి. ఓం కపాలినే నమః ఓం నీలలోహితాయ నమః ఓం శంకరాయ నమః ఓం ఖట్వాంగినే నమః ఓం విష్ణువల్లభాయ నమః ఓం శివవిష్ణువాయ నమః ఓం అంబికానాథాయ నమః ఓం శ్రీకంఠాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం భవాయ నమః ఓం శర్వాయ నమః ఓం త్రిలోకేశాయ నమః ఓం శితికంఠాయ నమః ఓం శివప్రియాయ నమః ఓం ఉగ్రాయ నమః ఓం కపర్దినే నమః ఓం అంధకాసుర సుధానాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం లలాటాక్షాయ నమః ఓం కాలకాలాయ నమః ఓం కృతవిదే నమః ఓం పరాశు అస్తాయ నమః ఓం మృగపానే నమః ఓం జటాధరాయ నమః ఓం కైలాసవాసినే నమః ఓం కఠోరాయ నమః ఓం త్రిపురాంతకాయ నమః ఓం సామాగ్రగాయ నమః ఓం సర్పమాయాయ నమః ఓం త్రయీమూర్తాయ నమః ఓం అగనాయకాయ నమః ఓం
డబ్బా అదే చక్కెర డబ్బా కూడా అదే.
ఓం యజ్ఞమాయ నమః ఓం సోమాయ నమః ఓం ఈశ్వరాయ నమః ఓం వీరభద్రాయ నమః ఓం గజాంతకాయ నమః ఓం ప్రజాపతే నమః ఓం హిరణ్యరేతసే నమః ఓం దుర్దర్శాయ నమః ఓం గిరీశాయ నమః ఓం జనగాయ నమః ఓం భుజంగాభూషణాయ నమః ఓం భర్గాయ నమః ఓం గిరిధర్మినే నమః ఓం గిరిప్రియాయ నమః ఓం కృతివాసే నమః పురారాధాయ నమః ఓం భగవతే నమః ఓం ప్రమాదాధిపాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సూక్ష్మతనవే నమః ఓం జగద్వ్యాపినే నమః జగద్గురువే నమః ఓం వ్యోమకేశాయ నమః ఓం మహాసేనజనకాయ నమః ఓం చారువక్త్రాయ నమః ఓం రుద్రాయ నమః ఓం భూతపతే నమః ఓం స్థానవే నమః ఓం దిగంబరాయ నమః ఓం అష్టమూర్తే నమః ఓం అనేకాత్మనే నమః ఓం సాత్వికాయ నమః ఓం శుద్ధ విగ్రహాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం పాప విమోచనాయ నమః ఓం పశుపతే నమః ఓం దేవాయ నమః ఓం మహాదేవ శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యాం నమః.
పాలు అదే,
హరి ఓం. నమస్కారం చేసుకొని స్వామికి మనము అష్టోత్తరం చేసినాము, అదంగా పూజ చేసినాము. తర్వాత ఆ తోరణము పట్టుకొని పంచామృతం చల్లుతామా? ఫస్ట్ తోరణం పెట్టిన చల్లుతావా? నువ్వు ఎట్లా చల్లుతావా అమ్మ పెద్దమ్మ? ఫస్ట్ చల్లంగా తోరణమా ఎట్లా చూసుకున్నా మూడు మహాభాగ్యం అనుకుంటా ఆ తోరణం పట్టుకొని మంచిగా మహాభాగ్య కథ వినుకుంటా మహాభాగ్యం అనుకుంటా రాశా అమ్మ 21 చూసుకోండి ఇక. మహాభాగ్యం అనుకుంటా లేదా శివాయ నమః, ఒకరు శివాయ నమః అనుకోవాలి, మహాభాగ్యం అనుకుంటా అట్లా. ఓం శ్రీ కేదారి గౌరీశ్వర స్వామి దేవత వ్రతకథ పూజనాంచ కరిష్యే. శ్రీ కేదారేశ్వర నివాసమైన హిమపర్వతమునందు 60 కోట్ల నవరత్నములను, 99 కోట్ల శివాలయమును, 8 కోట్ల శివమండపమును, 26 కోట్ల కనక గోపురములను, 28 కోట్ల శివలింగ స్థానములు గలవు. అప్పుడు మహాభాగ్యం అనండి. అంటే వైభవము గల పర్వతమునందు కోటలను, శిఖరములను, మకర తోరణములు, మాణిక్యములు ప్రకాశింప ఒక దివ్య గృహమున నవరత్నముల గద్దె మీద పరమేశ్వరుడు సుఖాసనుడై కొలువుదీరి ఎర్రని జడలు, సూర్యచంద్రాగ్నిలోచనములు, వ్యాఘ్ర చర్మములు జలంగా వలపట బ్రహ్మయ్యను, దాపట విష్ణుండును, యందు వినాయకుడు, కుమారస్వామియు, వీరభద్రుండు, బసవేశ్వరుడు, ప్రథమ గణాధీశుడు, మునిగణములు గొలువ మేనక అప్సరస కిన్నర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గణములు పాడగా పూర్వ భాగమున దేవేంద్రుడు, ఆగ్నేయ భాగమున అగ్నిహోత్రుడు, దక్షిణ భాగమున యముడును, నైరుతి భాగమున నైరుతియు, వరుణ భాగమున వరుణుడు, వాయవ్య భాగమున వాయుదేవుండును, ఉత్తర భాగమున కుబేరుడు, ఈశాన్య భాగమున రుద్రుడు ఉండిరి. ఇటు అష్టదిక్పాలకులు సప్త మహర్షులు నవగ్రహములను నక్షత్ర గణములను ప్రవేశించి సేవింప నారదాదులు గానం చేయ చండీశ్వరుడు డమరకము వాయించ భృంగీశ్వరుడు నాట్యమాడి సర్వశాస్త్ర వినోదములు చలంగా పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు పేరొక గలంబున సమయమున దేవతలు మునిగణములు పరమేశ్వరుని గాంచి ఇట్లు ప్రశ్నించిరి. ఓ దేవా, ఇలా నోము నోచుటకును క్రతువులు చేయుటకును నీ పాద పద్మము పొడగంటిమి, సకల ఐశ్వర్యము కంటిమి. అయినను మా ఇంకొక చిన్న విన్నపము ఆలకింపుడు. ఏ వ్రతం చేసినా సకల ఐశ్వర్యములు ఇష్టసిద్ధులు కలుగును. అట్టి వ్రతము మాకు చెప్పండి, ఆనతియండి అని చెప్పగా అప్పుడు పరమేశ్వరుడు సుప్రసన్నుడై చెప్పుతున్నాడు. యుగములకెల్లా మొదలు కృతాయుగమును, సంవత్సరములకెల్లా మొదలు ప్రభవ సంవత్సరమును, మాసములకెల్లా మొదలు చైత్ర మాసమును, తిథులకెల్లా మొదలు పాడ్యమి తిథిను, వారములకెల్లా మొదలు ఆదివారమును, వ్రతములకెల్లా మొదలు కేదారేశ్వర వ్రతం ఉన్నది. ఈ వ్రతము దరిద్రులు నోమినను ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి ఐశ్వర్యము కలిగి కాంచుదురు. ఈ వ్రతము ఆచరించిన వారలకు నిహమందు భక్తియు పరమందు ముక్తి కలుగును. ఈ కేదారేశ్వర వ్రతం చేయు వారులు ఆశ్వయుజ శుద్ధ 1 మొదలుకొని 21 దినములు ప్రతి దినమును ఉత్తరేణ ముగ్గుతో దంతధావనం చేసి మంగళ స్నానం ఆచరించి శుచి రుద్రుండై గృహము గోమయం నాలికి ముత్యాల ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లి అలంకరించి క్రింద ముత్యాల గద్ద పీట నుంచి దానిపై పరమేశ్వరు ప్రతిష్ఠించి ఇంద్ర అగ్ని యమ నైరుతి వరుణ వాయు కుబేర ఈశాన్య అష్టదిక్పాలకు నిలిపి పంచ నైవేద్యమును ఒలగొల్పి నొలగూర్చి కన్నపడస ఉడికిన తెల్లని 20 యొక్క పోగుల తోరణము, 20 యొక్క పసుపు ఉండలను, 20 యొక్క ఆకులను, 20 యొక్క భక్షమును, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యమును శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవత సహితంగా పరమేశ్వరుని సువర్ణ పుష్పము మొదలగు పూజా ద్రవ్యం పూజించి పంచభక్షమును నివేదింపబడి 20 10 యొక్క మార్లు నమస్కారం చేసి శ్రీ కేదారేశ్వరుని ప్రార్థించవలెను. ఈ విధమున ప్రతి సంవత్సరమును నోమిన వారికి సకల ధాన్యమును ధన కనక వస్తువాహనమును కలిగి ఉండునని ఆనతి ఇచ్చెను పరమేశ్వరుడు. ఈ వ్రతము గౌరీదేవి నోమి ఈశ్వరునికి అర్ధదేహం కొనియాడింది. శశిదేవి నోమి ఇంద్రునికి పత్ని అయ్యను. ఇంద్రుడు నోమి స్వర్గమునకు అధిపతి అయ్యను. కిన్నెర కింపరుషులు నోమి సర్వ సౌఖ్యములు అనుభవించారు. రంభ ఊర్వశి మేనకాదు నోమి అమృత శరీరులైతిరి. అగస్త్య మహామహుని మార్కండేయ స్వామి నోమి నోమి సర్వ పూజలైరి. కృతాయుగున బలిచక్రవర్తి నోమి నోమి కూడా అనేక విజయములు పొందినాడు. రావణాదులు కూడా ఈ యొక్క నోము నోమినాడు. గంగాదేవి నోమి శివుని జటాజూటం అందించినది. విష్ణుదేవుడు నోమి వైకుంఠాధిపతి అయ్యను. బ్రహ్మదేవుడు నోమి సత్యలోకమును ప్రభువయ్యను. ఈ విధంగా ఇంద్రుడు అనేక దేవతాగణములు ఈ యొక్క నోమిని నోమినాడు. సూర్యచంద్రుడు కూడా నోమినారు. రోహిణి దేవి నోమి చంద్రునికి భార్య అయ్యను. సరస్వతి దేవి నోమి బ్రహ్మదేవునికి వాక్కు ఉండెను.
ఈ ఆరుగురును నోమి చక్రవర్తులు మహారాజులైరి. ద్వాపరంబున ధృతరాష్ట్రుని భార్య గాంధారి నోమి 100 కుమారులు పొందినది. ఒక కుమార్తెను కన్నది. తర్వాత పాండురాజు భార్య కుంతిదేవి నోమి ఆ యొక్క ధర్మరాజు భీమ అర్జున్ నకుల సహదేవులు పొందినది. అర్జునుడు కూడా నోమి పాశుపతాస్త్రం పొందినాడు. ఈ పాండవులు ఐదుగురు నోమి బహుకాలంబు రాజ్యం చేసిరి. అందరు కలియుగంబు ప్రవేశించగా మానవులు పాపము చేసి యమలోకం పోతున్నారు. ఆ యముడు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి కొందరు మాత్రము ధర్మము తప్పగా శివలోకం పోతున్నారు, కానీ మిగిలిన ప్రజలందరూ నా లోకం వచ్చి సకల పాపంలో తొలంగా చేయ కేదారేశ్వర వ్రతంబు ప్రజలచే నోమించండి అని పలికినంత కశ్యప మహాముని ఆ యొక్క భూలోకమునకు మొదట కాంచీ పట్టణమునకు పాలించు కాంతార విష్ణుడి దగ్గరకు పోయి ఆ రాజు దగ్గరకు వెళ్ళగానే ఆ రాజు సాష్టాంగ నమస్కారం చేసి ఆరోగ్య పాదం పూజించి తమ పట్టణం తీసుకుని పోయి సింహాసనం వేసి మీరు వచ్చిన ప్రయోజనము రాక ఏమిటి అని చెప్పక ఆ కశ్యప ప్రజాపతి అంటున్నాడు, బ్రహ్మదేవుడు భూలోకంకి వెళ్ళి కేదారేశ్వర వ్రతం ప్రజలకు బోధించమని చెప్పినాడు అని చెప్పక అప్పుడు కాంతార విష్ణుడు సంతసించి ఆ కశ్యపుడు చెప్పిన నోమును నోమిన వాడయను. ఆ నగర వాసులు కూడా ఈ కేదారేశ్వర స్వామి యొక్క నోము నోముకున్నారు. అంత కశ్యపుడు వాళ్ళని దీవించి ఉజ్జయిని మహాకాళ నగరం వచ్చెను. ఆ పట్టణం రాజు విక్రమాదిత్యుడు ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేసి అతనికి కూడా ఈ యొక్క నోమును నోమించినాడు. ఈ తర్వాత అలా వస్తున్న సమయంలో ఒక పేద బ్రాహ్మణుడు కనబడ్డాడు. ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క సంతానం లేక బాధపడుతూ ఉన్నాడు. ఇంటికి తిరిగి బిచ్చమెత్తుకు వెళ్తున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఆ యొక్క కేదారేశ్వర స్వామిని నిలిపి షోడశ ఉపచారం పూజించి ఈ వ్రతం ఆచరించిరి. అంతా ఆ కశ్యప మహాముని ఇచ్చిన వాళ్ళని దీవించి పోవచ్చుట ఒక ఆ బ్రాహ్మణుడు కూడా ఈ విధంగా తన యొక్క దారిద్ర్యం పోగొట్టడానికి, సంతానం కలగడానికి ఆ బ్రాహ్మణుడికి ఆ కేదారేశ్వర స్వామి యొక్క నోము నోమించినాడు. ఆ నోము ఫలితంగా ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కుమార్తెలు కొద్ది రోజుల్లో పుట్టారు. అందులో పెద్ద కుమార్తె పేరు పుణ్యవతి అని, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి అని ఆ బ్రాహ్మణుడు పేరు పెట్టారు. అలా ఇద్దరు పిల్లలు అమ్మాయిలు పెద్దగా పెరుగుతున్నారు. వివాహ వయసు వచ్చినది. అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు బాధపడుతున్నాడు, నేను నోము నోముకున్నాను కానీ పిల్లలు నాకు సంతానం కలిగింది భగవంతుని అనుగ్రహం చేత, కాబట్టి ఈ యొక్క వివాహం చేద్దామంటే ద్రవ్యం సరిగ్గా లేక నేను బాధపడుతున్నాను చెప్పగా ఆ పరమేశ్వరుడే ఆ యొక్క స్వామి అనుగ్రహించి ఒక తన యొక్క మహారాజునైన కాంతార విష్ణుడు తన యొక్క బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి ఆ యొక్క వివాహం చేసుకోవడానికి సంకల్పం యొక్క సిద్ధిని నెరవేర్చాడు. వెంటనే ఆ కాంతార విష్ణుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెతుకుని వచ్చి, ఓ బ్రాహ్మణుడా, నువ్వేమి బాధపడకు, నీ పెద్ద కుమార్తె అయిన పుణ్యవతిని నాకు ఇచ్చి వివాహం చేయ చెప్పగా సంతోషించిన ఆ బ్రాహ్మణుడు పెద్ద కుమార్తె పుణ్యవతిని ఇచ్చి వివాహం చేశాడు. తర్వాత కొద్ది రోజులకు చిన్న కుమార్తెని వివాహం చేద్దామన్న ద్రవ్యం సరిగా లేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క ఉజ్జయిని నగరాన్ని పరిపాలించే విక్రమాదిత్య మహారాజు వచ్చి, ఓయి బ్రాహ్మణుడా, నువ్వేమి బాధపడకు, నీ చిన్న కుమార్తె భాగ్యవతినిచ్చి నాకు వివాహం చేయని చెప్పగా సంతోషించిన ఆ బ్రాహ్మణుడు ఇద్దరు కుమార్తెలకు పెళ్లి చేసి ఆ యొక్క ఉజ్జయిని మహానగరానికి కాంతార విష్ణుడు రాజ్యానికి పంపించినాడు. తర్వాత ఇద్దరు కూడా తండ్రి చెప్పిన నోమును తీసుకొని ఆ తోరణం తీసుకొని తన యొక్క రాజ్యానికి వెళ్ళి ప్రతి సంవత్సరం నోముకుంటూ ఉన్నారు పుణ్యవతి భాగ్యవతి. కానీ పుణ్యవతి ఏమో క్రమం తప్పకుండా నోముకున్నది. కానీ ఒకానొక సమయంలో భాగ్యవతి గర్వాంధురాలై నా యొక్క శరీరానికి బంగారు ఆభరణాలు ఉండాలి, నేను మహారాణి కదా, నా చేతికి బంగారు గాజులు ఉండాలి, కానీ ఈ నల్లబడిన తోరణం నాకెందుకని వెంటనే ఆ తోరణం తీసేసి సమీపమున కాకరకాయ చెట్టు మీద వేసింది. అప్పటి వరకు కాకరకాయ చెట్టుకు పూతలేదు కాతలేదు. ఎప్పుడైతే యొక్క గర్వాంధురాలై ఆ తోరణం వేసిందో అప్పుడు విపరీతమైన కాకరకాయలు కాసినది. ఆ శాపం చేత ఆ భాగ్యవతి శరీరానికి పుండ్లు అయి చీమునెత్తురు కారుకుంటూ అలా ఏడ్చుకుంటూ బాధపడుచుకుంటూ ఆమె నాకు ఈ కేదారేశ్వర స్వామి నన్ను ఇట్లా శాపం పెట్టినాడని ఏడ్చుకుంటూ ఆ అడవి మార్గమున బయలుదేరుతూ వస్తున్నది. వస్తూ వస్తూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒక ఆశ్రమం కనబడింది. ఆశ్రమంలో కొలువై ఉన్న ఆ దుర్వాస మహాముని ఉన్నాడు. ఆ మునికి నమస్కరించి, తండ్రి వలె నన్ను ఆదరించండి, నేను అనాథనై ఈ యొక్క అడవి మార్గంలో బయలుదేరి వచ్చినాను, నాకు ఈ శాపం చేత మీ యొక్క ఆశ్రమానికి వచ్చానని చెప్పగా, ఏమి బాధపడకమ్మా, కొద్ది రోజులు ఇక్కడే విశ్రాంతి తీసుకుందామని చెప్పగా, అదే సమయమున భాగ్యవతి 2 నెలల గర్భవతి అయి ఉండెను. వెంటనే ఆ తర్వాత కొద్ది రోజులకు ఆశ్రమంలో ఉన్నంత సమయంలోనే కొద్ది నెలలో 9వ నెలలో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది భాగ్యవతి. ఆ పిల్లవాడు జన్మించిన తర్వాత పేరు పెట్టిన ఆ దుర్వాస మహాముని ఆ అబ్బాయికి పేరు పెట్టి ఆ పిల్లవాడు పెరుగుతుండగా 8 ఏళ్ల వయసు వచ్చినది పిల్లవాడికి. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నా తండ్రి గారి పేరేమిటి, మన రాజ్యం పేరేమిటి అడగ్గా, అప్పుడు ఆ పిల్లవాడికి ఏం చెప్పాలో అర్థం కాక దుఃఖిస్తూ ఆ పిల్లవాడిని దగ్గర తీసుకొని, మనది ఉజ్జయిని మహానగరము, మీ తండ్రి విక్రమాదిత్య మహారాజు, మీ పెద్ద తల్లి పేరు పుణ్యవతి, మీ పెద్ద తండ్రి పేరు కాంతార విష్ణుడు అని చెప్పగా సంతోషించిన ఆ పిల్లవాడు మరి ఆ పిల్లవాడికి ఒక పరీక్ష పెడుతుంది భాగ్యవతి. ఓ కుమారా, నువ్వు ఈ క్షణాన వెళ్ళి నీ పెద్ద తల్లి దగ్గర వెళ్ళి కొంత ధనాన్ని తీసుకురామని చెప్పగా ఆ పిల్లవాడు సంతోషిస్తూ పరుగు పరుగున ఉజ్జయిని మహానగరానికి వెళ్తున్నాడు. వెళ్తుండగా ఆ రాజ్యానికి అడుగు పెట్టగానే భటులు ఆ పిల్లవాడిని లోపలికి పంపించలేదు. వెంటనే అక్కడ ఉన్న ఆ పుణ్యవతి ఆ పిల్లవాడిని చూసి ఎవరో చిన్న పిల్లవాడు పంపించడని చెప్పగా ఆ పిల్లవాడిని లోపలికి పంపించారు. పంపించగానే ఆ పిల్లవాడిని దగ్గర తీసి, ఎవరు కుమారా మీరు అనగా అప్పుడు చెప్తుండ పిల్లవాడు, నా తండ్రి పేరు విక్రమాదిత్య మహారాజట, నా తల్లి పేరు భాగ్యవతి, మా పెద్ద తల్లి పుణ్యవతి, మా పెద్ద తండ్రి కాంతార విష్ణుడు అని చెప్పగా అప్పుడు ఆ యొక్క పుణ్యవతికి నా చెల్లెలు కుమారుడు అని ఆ పిల్లవాడిని దగ్గర తీసుకొని స్నానం చేపించి వస్త్రము ఇచ్చి ఆ పిల్లవానికి భోజనం పెట్టి విశ్రాంతి తీసుకోమన్నది. తీసుకొని కొంచెం సేపు అయిపోయినాక విశ్రాంతి తీసుకున్నాక పిల్లవాడు అడుగుతుండ్రు, ఓ పెద్ద తల్లి, మా అమ్మ మీ దగ్గర నుంచి కొంత ధనాన్ని తీసుకురమ్మన్నది అని చెప్పగా ఆ పిల్లవాడు ఆ మాటను ఒప్పుకుందామని అంగీకరించి ఆ పిల్లవానికి కొంత ధనాన్ని మూట పట్టుకొని ఆ యొక్క పంపిస్తుంది. పంపించగానే పిల్లవాడు సంతోష ధనం మూట పట్టుకొని వస్తుండగా ఆ కేదారేశ్వర స్వామి యొక్క నోము తప్పింది కాబట్టి భాగ్యవతి ఆ శాపం చేత ఆ పిల్లవాడి యొక్క ధనాన్ని మాయ చేయడానికి అగ్నిదేవుడు రూపం ధరించిన కేదారేశ్వర స్వామి అగ్నిదేవుడి రూపంలో వచ్చి ఆ పిల్లవాని యొక్క ధనం మూట మాయం చేసినాడు.
పిల్లవాడు ఏడ్చుకుంటూ బాధపడుతూ తిరుగు ప్రయాణంలో పెద్ద తల్లి దగ్గర వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పగానే, ఏమి బాధపడక నాయన, నీకు ధనం అన్నాడు. వస్తున్న సమయంలో వాయుదేవుడు రూపం ధరించిన కేదారేశ్వర స్వామి ఆ ధనం మూట ఎత్తుకెళ్ళాడు. వెంటనే ఆ పిల్లవాడు ఏడ్చుకుంటూ మళ్ళా పెద్ద తల్లి దగ్గర వెళ్ళి జరిగిన విషయం చెప్పగా, ఏం బాధపడక నాయన, నీకు మూడవసారి ఇస్తున్నానని ధనం మూట మళ్ళా ఏర్పాటు చేసి పంపించింది. ధనం మూటతో పాటు భోజనం కూడా మూట పట్టుకొని ఇచ్చినది. ఆ పిల్లవాడు సంతోషిస్తూ వస్తుండగా ఆ నదీ తీరం దగ్గరకు వచ్చి ఆ ధనం మూట పక్కన పెట్టి ఆ యొక్క భోజనం పెట్టిన ఆ మూటను విప్పి తింటుండగానే దొంగలు వచ్చి ఆ ధనం మూట ఎత్తుకెళ్లారు. ఎత్తుకెళ్ళగానే ఆ పిల్లవాడు అది చూడగానే ఆ యొక్క చూస్తుండగానే ధనం మూట మాయమైపోయింది. వెంటనే ఏడ్చుకుంటూ భోజనం చేసి పరుగు పరుగున తన తిరుగు ప్రయాణం ద్వారా పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి జరిగిందని చెప్పగానే ఆ పెద్ద తల్లి అయిన పుణ్యవతి కూడా ఏమర్థమైతలేదు. 3 సార్లు ధనం ఇస్తే 3 సార్లు మాయమైపోయింది, ఇది ఏ దేవుని మాయ, ఏ దేవుని శాపం పిల్లవాడి కలిగింది అని చెప్పగా అప్పుడు గుర్తుకొచ్చింది, మెడలో తోరణం లేదు, చేతికి తోరణం లేదు, ఆ స్వామి మాయ తప్ప ఇంకేం లేదు అనుకొని ఆ గద్దె పైన ఉన్న ఆ తోరణం తీసుకొచ్చి స్వామికి నమస్కరించి ఆ తోరణం మెడను కట్టి చేతికి ఆ తోరణం కట్టి మళ్ళా మూడోసారి మూటను పంపించి బయలుదేరి నడుచుకుంటూ వస్తున్న సమయంలో ఆ కేదారేశ్వర స్వామి యొక్క తోరణం కట్టుకుండు కాబట్టి ఆ యొక్క ఆ ప్రభావం చేత ఆ పిల్లవాడికి ఆ అగ్నిదేవుడు వచ్చి నీ మూట నాకెందుకయ్యా అని ఇచ్చి వెళ్ళిపోయాడు.
పట్టుకో గంతే పట్టుకో.
తర్వాత వాయుదేవుడు వచ్చి కూడా నీ మూట ధనమూట నాకెందుకయ్యా అని ఇచ్చి వెళ్ళిపోయాడు. దొంగలు కూడా ఎదురయ్యి నీ మూట నాకెందుకని ఆ 3 మూటలు ఇచ్చిపోయి వెళ్ళిపోయారు. వెంటనే ఆ 3 మూటలు పట్టుకొని వచ్చి ఆ పిల్లవాడు పట్టుకొని వస్తూ వస్తూ అడవి మార్గం అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుండగానే అదే సమయంలో విక్రమాదిత్య మహారాజు వేటకై వస్తున్నాడు గుర్రం మీద. వస్తూ ఈ పిల్లవాడు ఒకడే ఉన్నాడు చూసిన ఆ మహారాజు ఆ గుర్రం ఆపి ఆ పిల్లవాని దగ్గర పోయి, ఎవరు కుమారా, అడవిలో ఒక్కరిమై ఉన్నావు, మృగ పక్ష పక్షాదులు నిన్ను హాని చేయవా అని అంటుండగా, నేను ఇట్లా పెద్దతల్లి దగ్గరికి వెళ్ళి ఈ ధనాన్ని తీసుకొచ్చానయ్యా అని చెప్పగా, ఎవరా పెద్ద తల్లి, ఎవరా అని చెప్ప, నీ వివరాలు చెప్పయ్యా అని అడగగా అప్పుడు అంటుండు పిల్లవాడు, నా తండ్రి పేరు విక్రమాదిత్యుడట, నా తల్లి భాగ్యవతి, నా పెద్ద తల్లి పుణ్యవతి, నా పెద్ద తండ్రి కాంతార విషయం చెప్పగా, ఆహా ఇతను నా కుమారుడే అని దగ్గర తీసి, ఇన్ని రోజులు మీరు ఎక్కడ ఉన్నారయ్యా అని చెప్పగా, నేను దుర్వాస మహాముని ఆశ్రమంలో మీ అందరం ఉన్నా, అమ్మ నేను ఉన్నాము అని చెప్పగా, వెంటనే అక్కడ వెళ్దామని గుర్రం మీద పిల్లవాడిని తీసుకొని వెళ్ళి ఆ దుర్వాస మహాముని ఆశ్రమాన్ని చేరుకున్నారు. చేరుకొని ఆ మునికి నమస్కరించిన మహారాజు భాగ్యవతి తన భర్తను చూసి ఆ రాజును చూసి సంతోషించి పాదాలు నమస్కరించి ఆ పిల్లవాడు దగ్గర తీసుకొని ఆ యొక్క దుర్వాస మహాముని అంటున్నాడు, ఓ మహారాజు దంపతులారా, ఈ భాగ్యవతి క్రమం తప్పకుండా నోము చేసింది, కానీ ఒకానొక సమయంలో ఈ యొక్క నోము తప్పినందుకే ఆ కేదారి గౌరీశ్వర స్వామి శాపం చేత ఇన్ని బాధలు కష్టాలు పడింది. కాబట్టి మీరు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ కేదారి గౌరీశ్వర స్వామి నోము ఐశ్వర్యములు కలుగుతాయి అని చెప్పగా సంతోషించిన ఆ వారు అక్కడి నుంచి సెలవు తీసుకొని తన ఉజ్జయిని మహానగరాన్ని వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా జీవితాంతం కూడా ఈ కేదారి గౌరీశ్వర స్వామి యొక్క నోము నోముకున్నారు. పుణ్యవతి భాగ్యవతి క్రమం తప్పకుండా నోముకొని సర్వ ఐశ్వర్యములు కలిగి చివరికి మోక్షం పొందినారని ఈ కేదారి గౌరీశ్వర స్వామి యొక్క నోము కథలు చెబుతున్నది.
కన్యలు నోమితే కళ్యాణమగును, గొడ్రాలు నోమితే భాగ్యము కలుగును, వితంతులు నోమితే పుణ్యము కలుగును. ఎవరెవరు నోమినా కూడా ఈ నోము ఫలితం ఉంటుంది. కానీ నోము తప్పితే ఫలితం తప్పుతుంది. కాబట్టి క్రమం తప్పకుండా ఈ కేదారి గౌరీశ్వర స్వామి నోము నోవాలి. కన్య పడసు వలికిన ఆ 21 పోగులు తీసుకొని 21 ముడులు వేసి మహాభాగ్యం అనుకుంటా స్వామివారికి 21 ముడులు వేసి 21 తీర్ల బూరెలు, 21 తీర్ల పంచభక్ష పరమన్నాలను ఆ యొక్క స్వామికి నివేదన చేసి 21 సార్లు నమస్కారం చేసి ఆ యొక్క ఆ తోరణము స్వామి ఎదుట నిలిపి పంచామృతాలతో చల్లి ఆ తర్వాత స్వామికి పంచపరమాన్న నైవేద్యాలు, బూరలు, మహానైవేద్యాలు పెట్టి ఆ స్వామివారి యొక్క కథను శ్రద్ధగా విని ఆ యొక్క బ్రాహ్మణుడికి వచ్చిన బంధువులకు భోజన తాంబూలాలు ఇచ్చి ఆ తర్వాత ఆ యొక్క స్వామికి ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి కలియుగంలో శుభము కలుగుతుంది, పుణ్యములు కలుగుతాయి, సర్వ పాపం నశిస్తాయి, చివరికి మోక్షం పొందుదురు. కాబట్టి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో చేసిన వారికైనా, చెప్పిన వారికైనా, చూచిన వారికైనా సర్వ శుభములు కలుగుతాయి, సర్వ పాపములు నశిస్తాయి. జై బోలో కేదారి గౌరీశ్వర స్వామికి జై, బోలో కేదారి గౌరీశ్వర స్వామికి శుభం భవతు, శుభం భవతు.
జై.
ఆ తోరణము గౌరమ్మ దగ్గర పెట్టుకోండి. మనసులో చెప్పుకోండి, కోరిక చెప్పుకొని తోరణం ఈ సంవత్సరం మీకు నోము తోరణాన్ని అప్పచెప్తు, మీ నోము మీకు అప్పచెప్తున్నాము. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పిల్లల్ని అందరినీ, వచ్చిన బంధువులు అందరినీ చల్లగా చూసి రక్షించండి. ఓ కేదారి గౌరీశ్వర స్వామి, ఓ పార్వతీ పరమేశ్వర స్వామి, మీ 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 నోము మీకు అప్పచెప్తున్నామని నమస్కారం చేసుకోండి. శుభం భవతు, శుభం భవతు. ఆ పంచామృతంతోనే ఆ తోరణాల మీద చిలకరించండి. కేదారి గౌరీశ్వర స్వామి దేవతాభ్యాం నమః పంచామృతాభిషేక పూజనాంచ కరిష్యే. కొంచెం నీళ్ళు కూడా చల్లాలి చిన్నగా, పంచామృతం కొంచెం నీళ్ళు. శుభం భవతు, శుభం. రెండు అక్షంతలు వేయండి తోరణం మీద, పసుపు కుంకుమ వేసుకోండి. కేదారి గౌరీశ్వర స్వామి దేవతాభ్యాం నమః హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ఇప్పుడు ధూపం వెలిగి మా తల్లి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆ మంగళాన్ని చూపెట్టండి.